అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు కలలో కూడా ఊహించని అందమైన స్త్రీతో శుభవార్తలు అందుకుంటారు. ఈ వార్త వినగానే మీ మనసు గాలిలో తేలినట్లయిపోతుంది. మీరు మీ బంధువులందరితో వార్తను పంచుకుంటారు. ఇక జాలీగా గడుపుతారు. మీరు ఈ రోజు చూసినట్లయితే రెండు కాళ్ళ మీద నలుపు మరియు తెలుపు దారము వేయటం ద్వారా ఆరోగ్యము బాగా ఉంటుంది. వారు అనారోగ్య సమస్యలు తొలగించబడతాయి. దీపం వెలిగించినప్పుడు తూర్పు ముఖంగా దీపం వెలుగుతున్నట్లు మీరు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మరియు నలుపు మరియు తెలుపు ఎరుపు గింజలు మీరు జోడించాల్సి ఉంటుంది. ఇలా చేయటం వల్ల మూలధనం సంపాదించుకోగలుగుతారు. మొండి బాకీలు కూడా వసూలు చేయగలుగుతారు. నిజమైన ప్రేమ అంటే ఏంటో ఈ రోజు మీరు తెలుసుకోబోతున్నారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కోరిక నెరవేరుతుంది. మీరు కొత్త వాహనం, ఇల్లు, దుకాణం మొదలైన వాటిని కొనుగోలు చేయబోతున్నట్లయితే మీ కోరిక తొందరగానే నెరవేరే అవకాశం అయితే కనిపిస్తుంది. రావలసిన ధనం కొంత ముందు ఆ వెనుకైనా సరే చేతికి అందుతుంది. బ్యాంకింగ్ రంగాల వారు కొంత ఒత్తిడి, చికాకులు ఎదుర్కొంటారు. ఆర్థికంగా సానుకూలంగా కనిపిస్తుంది. ప్రారంభించిన పనులు నిర్ణీత సమయంలో పూర్తి కావడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. దైవ దర్శనం చేసుకుంటారు. శారీరకంగా బలహీనంగా ఉంటారు. ఆరోగ్యానికి, ఆదాయానికి ఇబ్బంది ఏమీ ఉండదు. అనేక మార్గాల ఆదాయం చేతికి అందుతుంది. దత్తాత్రేయ స్తోత్రాలను పఠించండి. ఆంజనేయ స్వామిని పూజలు సమర్పించండి. అంతా మేలు జరుగుతుంది. దోషాలు పరిహారం అయిపోతాయి. ఉద్యోగస్తులకు స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. ఆస్తి వ్యవహారాల్లో చిక్కులు, ఒప్పందం నుండి మంచి లాభం అనేది పొందగలుగుతారు. మీరు మీ స్నేహితులతోటి పిక్నిక్ మొదలైన వాటికి వెళ్ళడానికి ప్లాన్ చేసుకోవచ్చు. మీ రచనల పట్ల మీ ఉత్సాహం మీకు విజయవంతంగా ఉంటుంది. ఉద్యోగంలో తెలియని వ్యక్తిని విశ్వసించటం హానికరం. మీరు కావలసిన ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈసారి ఆరోగ్యం విషయంలో కడుపు నొప్పికి సంబంధించి చికాకు అనేది వస్తుంది. పని పూర్తయ్యే వరకైతే మీరు దృష్టిని కొనసాగించాలి. కెరీర్ లో గణనీయమైన మార్పు అనేది వస్తుంది. హెల్త్ పరంగా థైరాయిడ్ సంబంధిత అసౌకర్యం వెంటనే మీరు చికిత్స పొందాలి. ఇక ఈ రోజు ఒక వ్యక్తి నుండి మద్దతు కూడా పొందుతారు. కుటుంబ సభ్యులతోటి సమయం గడపండి. ప్రజలతో ప్రవర్తనను మెరుగుపరచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండండి. చిన్న విషయాలు మీ ఆలోచనను ప్రభావితం చేయవని గుర్తుపెట్టుకోండి. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. ఇక లక్కీ సంఖ్య యాభై రెండు, లక్కీ కలర్ మెజెంటా. ఇక ఈ రోజు పరిహారంలో కనుక చూసినట్లయితే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయుట, పాలాభిషేకం చేయటం వలన మీకు మంచి జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.